చాలా సంతోషం మేడం, మీరందరూ రావడం. పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి మా పోలీస్ సిబ్బంది ఆరోగ్య గురించి అంత ఒక కేర్ తీసుకొని మనం తీసుకోవాల్సిన ముంజాగ్రత్త క్రమం కూడా వారికి తెలుపుతూ, ఓవరాల్ హెల్త్ పరంగా మనం గైడ్ చేస్తున్నటువంటి ఈ మీ సహాయంకి ఉన్నారు ఈరోజు. Please make use of this opportunity. మీరందరికీ తెలుసు, వెల్ఫేర్ ఎస్పెషల్లీ మా హెల్త్ గురించి ముఖ్యంగా మనం స్పెసిఫిక్ కేర్ అండ్ ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. We all are in the post pandemic stage. ఇప్పుడు కరోనా తరువాత మా బాడీలో ఎలాంటి చేంజెస్ వచ్చాయని ఇంతవరకు సైన్స్ కానీ డాక్టర్స్ కూడా they are still getting into the details of what are the post COVID changes. ఇంకా రీసెర్చ్ జరుగుతున్నాయి. So please at this juncture దయచేసి మీరు మీ ఆరోగ్యాన్ని తప్పకుండా కాపాడుకోవాలి. విధి నిర్వహణలో ప్రతిరోజు బయట ఉంటూ ఎండ అయినా వర్షాలైనా విధి నిర్వహణలో మనము చేస్తున్నప్పుడు it is also important we take care of our health. Station స్థాయిలో మా జిల్లాలో చాలా హ్యాపీ, ఎందుకంటే ప్రతి ఒక్క SI, for the information of the doctors, station స్థాయిలో morning 1 hour we do a brisk walk for every constable to home guard. We do a 10-minute brisk walk followed by breathing exercises and basic mobility exercises. So overall station స్థాయిలో రాష్ట్రాలు ఎక్కడ లేనటువంటి ఒక పరిస్థితులు ఫస్ట్ టైం మా జిల్లాలో. I'm very happy. Credit goes to the SHOs. So it is not that ఏదో గొప్పగా మనం చేసామని కాదు, కానీ ఏదో రకాలు మనం సిబ్బందిన ఎస్పెషలీ పీసీలు, హెచ్సీలు, హోంగార్డ్న మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. At the same time we are taking this initiative to ensure the better health of our men. I also request the doctors who are here, if possible ఒక చిన్న సెషన్ ఏఆర్డిఎస్పీ గారితో కోఆర్డినేట్ చేసుకొని స్ట్రెస్ మేనేజ్మెంట్, చెప్తూనే వస్తాము స్ట్రెస్ మేనేజ్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్ అని, but there is no standard procedure or clarity among our lower staff as to how to manage stress. ఒక ఫిజికల్ వైపు అయితే ఇంకొక మానసికంగా మనము పోలీస్ ఉద్యోగాలు ఎలా మనము స్ట్రెస్ను మేనేజ్ చేయాలి, అది కూడా చాలా ఇంపార్టెంట్. I hope ఈ యొక్క మెడికల్ క్యాంప్తో we'll be able to achieve all this అని నేను భావిస్తున్నాను. అగైన్ కమామరేషన్ వీక్ భాగంగా మా జిల్లా నుంచి ఎంతో హీరోస్, మార్టియర్స్ ఎవరు ఉన్నారో వారిని ఈరోజు గుర్తు చేసుకుంటూ, వారు చేసినటువంటి సాక్రిఫైసెస్ నా మరొకసారి గుర్తు చేసుకుంటూ, I request everybody, please make use of this and take care of your health and ensure this medical camp is a success.
సార్, వాయిస్ తీసుకుంటున్నాను.
ఇంకొకటి ఏంటంటే, ప్రతిసారి మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు either I come late or I leave early. Last time కూడా మా మీడియా మిత్రులకి ఐడియా ఉంది, త్వరగా రావడం, మళ్ళీ ఏదో ఒక పని ఉండడం, మళ్ళీ వెళ్ళిపోవడం. So this time also again we have our honourable DIG sir's inspection going on. So మీరు అందరితో సెలవు తీసుకుంటూ I request and apologize for leaving the event late.